ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి రాగి జావ అండి. మరి చాలా హెల్దీ డ్రింక్ అండి, నిజంగా చాలా మంచి డ్రింక్ తయారు చేయబోతున్నాను. మరి ఎముకలకు ఆరోగ్యానికి శక్తినిచ్చేది, బలాన్ని అన్నీ చాలా మంచి రాగి జావానండి. మరి నేను ఈ రాగి జావాను నేను ఎలా చేస్తానో, మరి ఏమేమి చేస్తానో వీడియో కాల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను రాగి అంబలి చేస్తున్నానండి. మరి రాగి అంబలికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఇది నేనైతే ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను, కొద్దిగా చక్కెర అయితే తీసుకున్నానండి. మరి ఈ రాగి అంబలికి కావాల్సిన ఇంగ్రీడియంట్ రెండే అండి. మీరు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, చక్కెర కావాలంటే చక్కెర వేసుకోవచ్చు, కండ చక్కెర కావాలంటే కూడా కండ చక్కెర వేసుకోవచ్చు అండి. నేనైతే చక్కెరతో చేసి చూపిస్తున్నాను ఇప్పటికి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే స్టవ్ వెలిగిస్తానండి. నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక గ్లాస్ అండి, ఒక గ్లాస్ అయితే ఒక నీళ్ళు వేస్తున్నాను. ఇది ఒక చిన్న చెమ్ము కదా, సగం అయితే వేసాను, ఇంకా సగం ఉన్నాయి. ఇవైతే బాగా నీళ్లు మరలాలండి. నేను అంతలోపు మూత పెడతాను దీని మీదకి. నీళ్లు మరలాల. ఆ లోపల మూత అయితే పెడుతున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఈ స్పూన్తోనండి నేను ఒక 2 పిండి అయితే వేసానండి. రాగి పిండి వేసాను, 2 స్పూన్లు వేసాను. ఈ నీళ్లు మరలే లోపల మనము ఈ చెంబులో నీళ్లు ఉన్నాయి కదా, అవి వేసి బాగా కొద్దిగా కలుపుతానండి. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇట్లా ఉండలు లేకుండా కలుపుకుంటే పోసేటప్పుడు దాంట్లో వాటర్లో వేసేటప్పుడు ఉండలు పడకుండా ఉంటాయండి. తాగేటప్పుడు ఆ ఉండలు అనేది ఎక్కువ ఉడకవు అనమాట లోపల. అందుకని ఇట్లా ఉండలు లేకుండా నీట్గా శుభ్రంగా అంతా బాగా ఇట్లా కలపాలండి. పిండి బాగా మొత్తం నీళ్ళలో కలిసేట్లుగా ఇది బాగా ఇట్లా కలిపినా కదా, ఉండలు లేకుండా చూడండి, ఉండలు లేకుండా బాగా కలిపినాం కదా. ఈ విధంగా ఉండలు లేకుండా కలపాలన్నమాట. ఇది పక్కన పెడతాను, కొద్దిగా వాటరు హీట్ అయిన తర్వాత చూద్దాము. మరలుతున్నాయి కదా, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది పిండి కలిపి పెట్టుకున్నాం కదా నీళ్ళల్లో. ఇది ఒకసారి ఇట్లా కలిపేసి ఇందులో వేసుకుంటూ కలపాలండి. ఇట్లా ఇట్లా వేసుకుంటూ కలపాలన్నమాట, లేకుంటే ఉండలు కట్టేస్తాయి. ఇంకా ఇట్లా వేసుకుంటూ కలిపితే చూడండి ఒక్క ఉండ కూడా రాలేదు. కొద్దిగా కలుపుతూనే ఉండాలండి. ఒక 5 నిమిషాల వరకు ఇది బాగా మరలాల. ఇందులో కొద్దిగా వాటర్ వేస్తానండి. కొద్దిగా వాటర్ వేసేసి ఇది కొద్దిగా ఇట్లా ఇట్లా వాటర్ వేసేసి ఇట్లా కలిపేసి ఇంత కొద్దిగా వేసేస్తాను. ఎక్కువ మరీ చిక్కగా అవుతుంది.
ఇప్పుడైతే బాగా కలపాల దీన్ని. ఇంకా నేనైతే చక్కెర వేస్తున్నానండి. మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, లేకపోతే కంట చక్కెర అయినా కూడా వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. పాలు వేసి చేసుకునే బాగుంటుంది, పెరుగు మజ్జిగ చేసి వేసుకొని చేసుకునే బాగుంటుందండి. రాగి అంబలండి ఏ విధంగా తాగినా చాలా మంచిదండి. మంచి చాలా హెల్దీ గంజి అండి ఇది. ఈ టైంలోనే తాగాల్సినంత లేదండి, ఎప్పుడు ఎనీ టైం ఎప్పుడైనా తాగొచ్చు. ఎండాకాలమైనా వేడి చేసినప్పుడు ఎప్పుడైనా మంచిదండి రాగి గంజి కానీ రాగి సంకటి కానీ. నిజంగా అండి చాలా అంటే చాలా మంచిది కదా రాగి గంజి. రాగులు అంటే మంచివి కదా, బలానికి బలం ఇస్తాయి, శక్తికి శక్తిని ఇస్తాయి, ఎముకలకు బాగా మంచిదండి ఎముకలకు ఇవి రాగి పిండి. నిజంగా చాలా మంచి గంజి అండి ఇది. బాగా ఇంకా తెరలాలండి. ఇంకా బాగా అయితే మరలుతుంది కదా, నేను చక్కెర వేస్తున్నాను. ఒక 3 స్పూన్లు అయితే వేసానండి. చూసుకొని మళ్ళీ తీపి కావాలా స్వీట్గా ఉండాలనుకుంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే సరిపుచ్చుకోవచ్చు అండి, బాగుంటుంది. కొంచెం లైట్గా స్వీట్గా ఉండాలా, ఎక్కువ తీయగా కూడా ఉండకూడదు. అందరు తాగేటోళ్ళు తాగుతారులే స్వీట్గా కూడా, ఎక్కువ స్వీటు కూడా గంజి అంత టేస్ట్ అనిపించదండి. బాగా కొంచెం లైట్గా ఉంటేనే తీపి తీపిగా అట్లా తగులుతుంటేనే బాగుంటుంది గంజి. నిజంగా అండి చాలా బాగుంటుందండి. ఒంట్లో వేడి వేడి తగ్గిస్తుందండి ఇది, చలువ అండి ఒంటికి. ఇప్పుడంతా వేడి వేడిగా ఉండి వాతావరణం అంతా వేడివేడిగా ఉంది కదండి, ఇంత వానలు పడుతున్నా కూడా వేడిగా ఉంది కదా, కొంచెం వేడి చేసిందండి ఒళ్ళు. అందుకని కొంచెం చేస్తే తాగితే బాగుంటుందని మేము చేస్తున్నాను ఇప్పుడు. ఇదైతే బాగా ఉడుకుతుంది కదా, ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికియాలండి. ఇందులో బాగా వేడి నీళ్ళల్లో పిండి ఉడికితే అండి చాలా బాగుంటుందండి గంజి, భలే టేస్ట్ ఉంటుంది, నీరసాన్ని తగ్గిస్తుందండి ఇది. ఉదయమే ఒక గ్లాసు తాగినాం అనుకోండి, ఇంక మధ్యాహ్నం వరకు ఆకలి కాదండి, అంత మంచి గంజి అండి, అంత బలం అండి ఈ గంజి రాగి. ఈ గంజి అండి కొంచెము పిండి కొంచెం పచ్చివాసన లేకుండా బాగా ఉడికితే బాగా టేస్ట్ ఉంటుందండి. ఇవి వేడి వాటర్లో బాగా ఉడికితే గాన గంజి బాగుంటుంది, తాగనీకి బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి బాగా. ఉదయం అండి ఒక్క గ్లాసు కానీ తాగితే మధ్యాహ్నం వరకు ఆకలి కాదండి, అంత బలమైన గంజి అండి ఇది. ఇంకా రాగి సంకటి కానీ ఇంకా మధ్యాహ్నం కానీ రాత్రి కానీ తీసుకుంటే ఇంకా బలం కదండి, ఎముకలకు బలము, మంచి నీరసాన్ని తగ్గిస్తుంది, అన్నిటికీ మంచిదండి రాగి పిండి.
ఇదైతే రెడీ అయిందండి. చక్కెర కూడా బాగా సరిపోయింది. నేనైతే 3 స్పూన్లు వేసాను కదా, ఒక గ్లాసు నీళ్ళకు 2 గ్లాసుల, 2 స్పూన్ల పిండికి 2 గ్లాసుల నీళ్లకు కరెక్ట్ 3 స్పూన్లు సరిపోయిందండి. ఇంకా చక్కెర ఎక్కువ లేదు తక్కువ లేదు, బాగా సరిపోయింది. నేనైతే ఇప్పుడు బంద్ చేస్తున్నాను. ఇది రెడీ అయిందండి. ఇంకా ఆ 7 నిమిషాలు అయితే ఉడికిచ్చానండి బాగా. ఇది బాగా రెడీ అయింది, బాగా ఉడికిందండి. చూడండి, నేను పొంగు వచ్చింటే కూడా బాగా ఇట్లా అంటుంటే కూడా ఇంకా ఉడుకుతుంది కదా. ఇంకా ఎక్కువ చల్లగా అయిపోతే గట్టిగా అవుతుందండి ఇది. అందుకే ఇంకా నేను ఈ మోతాదులో దించేస్తున్నాను అనమాట. ఇంకా ఇదైతే అయిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేస్తాను. మరి ఇది గంజి మరి నిజంగా అండి పర్ఫెక్ట్గా రెడీ అయ్యింది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.